తెలుసు. 10 ఏళ్ళు అధికారంలో ఉండి బీఆర్ఎస్ ఏమైనా డెవలప్మెంట్ చేశారా? వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చారా? అది గుర్తుపెట్టుకోండి. అందుకోసమనే దయచేసి ఈ యొక్క టౌన్ ప్రజలందరినీ కోరుకునేది ఏంటంటే, రేపు ఓటింగ్ జరగబోతుంది. మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి గెలిపించి, ఎందుకంటే chairman Congress party, MLA Congress party, MP Congress party. కాబట్టి ఈ 3 ఏళ్లలో మీరు ఊహించని అటువంటి రీతిలో డెవలప్మెంట్ జరుగుతుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని కోరుతున్నాం. అదేవిధంగా ఏదైనా మా హైకమాండ్ నిర్ణయం, ఇయర్లో ఎంపీ గారికి, ఇయర్లో ఎమ్మెల్యే గారు, ఇక్కడ ఉన్నటువంటి కోఆప్షన్ మెంబర్లు కానీ, పార్టీలు ఉన్న కార్యకర్తలకు, మేము మా పార్టీ కార్యకర్తలు కూడా ఇప్పటిది ఏంటంటే, మీరందరూ చిత్తశుద్ధితో పనిచేయండి. హైకమాండ్ మిమ్మల్ని మర్చిపోదు. ఖచ్చితంగా కోఆప్షన్ మెంబర్లు కూడా హైకమాండ్ నిర్ణయం చేస్తుంది. మున్సిపల్ చైర్మన్ కూడా హైకమాండ్ నిర్ణయం చేసి డిసైడ్ చేసి చెప్తుంది. దానికి ఎంపీ గారు, ఎమ్మెల్యే గారి అభిప్రాయాలు కూడా తీసుకుంటుంది హైకమాండ్. హైకమాండ్ నిర్ణయం మేరకు మరి మీకు మున్సిపల్ చైర్మన్ కానీ, కోఆప్షన్ మెంబర్లు కానీ, ఇంకా నామినేటెడ్ పోస్టులు కానీ హైకమాండ్ నిర్ణయం మేరకే జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా భయపడవలసిన అవసరం లేదు. అందరూ కూడా కార్యకర్తలు ఐక్యంగా ఉండి పార్టీని ముందుకు తీసుకుపోవాలి. ఎంపీ గారి, ఎమ్మెల్యే గారి నాయకత్వంలో మీరు ఖచ్చితంగా పార్టీని ముందుకు తీసుకుపోయి పార్టీని గెలిపించుకోవాలి. టౌన్ ప్రజలందరూ కూడా ఆలోచన చేసి మీ ఓటును వృధా చేయకుండా కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి, చేతి గుర్తు కోటేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.